నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. యానిమల్ లాంటి ఒక most violent, vulgar, anti women movie ఎంతమంది చూసారు మీలో? సందీప్ రెడ్డి వంగా లాంటి డేంజరస్ ఉల్ఫా డైరెక్టర్స్ క్యాన్సర్ లాంటి డేంజరస్ వైరస్ ని సినిమాలుగా తీసి ఆడియన్స్ బుర్రల్లోకి ఎక్కిస్తుంటే దాన్ని వదిలించే యాంటీ వైరస్ లాంటి ఒక సినిమా ఈ మధ్య రిలీజ్ అయింది. అదే డైరెక్టర్ kiran rao తీసిన లాపతా లేడీస్.
मेरा ये मानना है कि पत्रकारिता तो फिल्मी होती जा रही है, पर कुछ फिल्में पत्रकारिता से बड़ा काम कर रही हैं आज, और lapata ladies वो करती है।
అర్జున్ రెడ్డి లాంటి బూత్ సినిమాలు, యానిమల్ లాంటి వైలెన్స్, సెక్సిస్ట్ సినిమాలు తీసిన ఆ సందీప్ రెడ్డి వంగాది, ఈ lapata ladies తీసిన kiran రావుది, ఇద్దరిది కూడా తెలంగాణనే, ఇద్దరు కూడా తెలుగోళ్ళే. వీళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా ఏంటో చెప్పడంతో పాటు ఈ lapata ladies అనేది ఎందుకు గొప్ప భారతీయ చిత్రమో ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక లైక్ చేస్తే ఎక్కువ మందికి చేరుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. విజయం సాధించిన ప్రతి పురుషుడు వెనుక కూడా ఒక మహిళ ఉంటుంది అని అంటారు కదా, మరి విజయం సాధించిన ఒక మహిళ వెనుక ఎవరుంటారు? మీ చుట్టూ ఉన్న మహిళలు సాధించిన విజయాల వెనుక ఎవరున్నారు? ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. నేను సమాధానం చివరిలో చెప్తాను. పెళ్లి అనే బంధంలోకి ఆడా మగ ఇద్దరు ఒకేసారి వస్తారు. బట్ ఉమెన్ జీవితం మాత్రమే పెళ్లితో ఎందుకు పూర్తిగా మారిపోతుంది? ఈ సాధారణ ప్రశ్నతో తీసిన అత్యంత బలమైన సినిమానే ఈ lapata ladies అనేది. లాపతా అంటే అడ్రస్ లేని, ఆచూకీ లేని అని అర్థము. lapata ladies అంటే తప్పిపోయిన మహిళలు, ఆచూకీ లేని మహిళలు అని అర్థం. సినిమా ఇండస్ట్రీలో మెజారిటీ డైరెక్టర్స్ మగవాళ్లే కదా. అది టాలీవుడ్ నుంచి బాలీవుడ్ దాకా ఏ వుడ్ తీసుకున్నా అలాగే ఉంది. ఎప్పుడో ఒకరిద్దరు మహిళా డైరెక్టర్స్ మాత్రమే మనకు కనిపిస్తుంటారు. మేల్ డైరెక్టరే సినిమాలు తీయడం వల్ల ఆ కథలు కానీ ఆ సినిమాలు కానీ మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా పురుషుడి ఆలోచన విధానాన్ని మాత్రమే చూపిస్తుంది.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
భలేవారండి మీరు. మా వంశం పెరగడానికి ఇద్దరు అమ్మాయిలను ఇచ్చారు, మీకన్నా గొప్పవారు ఎవరుంటారు?
అరే అరే.
ఇది ఉమెన్ డైరెక్టర్ kiran rao తీసిన మూవీ కాబట్టి ఉమెన్ మ్యారేజ్లో ఉమెన్ పర్స్పెక్టివ్ని ఇప్పటిదాకా ఎవ్వరూ చూపించలేనంత బలంగా చూపించగలిగారు. lapata ladies అనేది ఎంత ఇంపాక్ట్ఫుల్ మూవీనో ఈ జానకి విముక్తి కూడా అంతే ఇంపాక్ట్ఫుల్ నావల్. రంగనాయకమ్మ రాసిన ఈ నవల ఇప్పుడు కుకు ఎఫ్ఎంలో ఆడియో బుక్ రూపంలో అందుబాటులో ఉంది. అలాగే పతేర్ పాంచాలి అనేది ఒక గొప్ప నవల భారతదేశంలోనే. విభూతి భూషణ్ బందోపాధ్యాయ రాసిన ఈ నవల ఆ తర్వాత తెలుగు పుస్తకం రూపంలో కూడా అందుబాటులోకి వచ్చింది పతేర్ పాంచాలి పేరుతోనే. ఇది కూడా ఇప్పుడు కుకు ఎఫ్ఎంలో ఆడియో బుక్ రూపంలో అందుబాటులో ఉంది. వాటిని చదవడం మిస్ అయిన వాళ్ళు ఇలాంటి ఆడియో బుక్స్ వినడం ద్వారా ఆ లోటుని భర్తీ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, ప్రతి నెల కూడా ఇరవైకి పైగా audio books, audio bites, original content Kuku F M upload చేస్తుంది. సో మీరు కనుక KuKuFM Download చేసుకోకపోతే నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ప్రస్తుతం ఇప్పుడైతే ఏడు రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ నడుస్తుంది. ఆ ఫ్రీ ట్రయల్ ఆఫర్ మీకు బాగా నచ్చితే కనుక అప్పుడు మంత్లీ సబ్స్క్రిప్షన్ కూడా తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముస్లిం ఉమెన్ ఎలాగైతే మగవాళ్ళకు తమ శరీరం కనిపించకుండా బుర్కా వేసుకుంటారో, నార్త్ ఇండియాలో ఉండే చాలా ప్రాంతాల్లో హిందూ మహిళలు ముఖం కనిపించకుండా చీర కొంగుతో ముసుగు, మేలు ముసుగులాగా వేసుకుంటారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుళ్ళు ఇలా ముసుగు వేసుకోవడం అనేది ఉత్తరాదిన చాలా ప్రాంతాల్లో ఒక తప్పనిసరి ఆచారంగా ఉంటుంది. అలాంటి ఆచారం ఉన్న ప్రాంతాలకు చెందిన ఇద్దరు కొత్త పెళ్లి కూతుర్లు వాళ్ళ అడ్రస్ని ఎలా కోల్పోయారు అనేదే ఈ సినిమా కథ. అబ్బాయి పేరు దీపక్, అమ్మాయి పేరు ఫూల్. వాళ్ళు కొత్త జంట, కొత్తగా పెళ్ళైంది. అప్పుడు దీపక్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వాళ్ళు రైల్లో బయలుదేరుతారు, జనరల్ బోగీలో ఎక్కుతారు. వీళ్ళలాగే అప్పటికే అదే రైల్లో అదే బోగీలో ఇంకో కొత్త జంట కూడా ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఈ పెళ్లి కూతురు ఫూల్ ఎలాంటి బట్టలైతే వేసుకొని ఉంటుందో పెళ్లి కూతురుగా, సేమ్ అలాంటి బట్టల్లోనే ఇంకో పెళ్లి కూతురు అదే రైల్లో ఉంటుంది. పెళ్లి కూతుర్లు ఇద్దరు కూడా ముసుగులోనే ఉంటారు, వాళ్ళ ముఖాలు ఎవరికి కనిపించవు. నైట్ అంతా అలాగే పడుకుంటారు. ఏ తెల్లవారుజామునో దీపక్ తన భార్య పూల్కి బదులు మరో యువతి చేయబట్టుకొని చాలా ఆత్రంగా రైలు దిగేస్తాడు ఇంటికి వెళ్ళిపోవడానికి. ఆ అమ్మాయి కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా దీపక్తో పాటు అతని వెంటే ఇంటికి వెళ్ళిపోతుంది, అతని ఇంటికి. తీరా వాళ్ళ ఇంటికి వెళ్ళాక చూస్తే ఆమె పూల్ కాదు. వాళ్ళంతా షాక్ తింటారు. నువ్వెవరు అంటే ఆమె నా పేరు పుష్పారాణి అని చెప్పి చెప్తుంది. అలాగే పూలు రైల్లోనే ఉంటుంది. మెలకు వచ్చిన తర్వాత చూస్తే ఒక కొత్త ప్లేస్లో, తనకు ఏమీ తెలియని ప్లేస్లో రైలు ఆగి ఉంటుంది. సో ఆమె భర్త కోసం చాలా వెతుకుతుంది, కనిపించకపోయేసరికి అదే రైల్వే స్టేషన్లో దిగి అక్కడే ఉండిపోతుంది. ముసుగుల కారణంగా అడ్రస్ కోల్పోయిన ఈ అమ్మాయిల జీవితాలు ఎలాంటి మలుపులు తిరిగాయి, చివరికి వాళ్ళు క్షేమంగా ఇంటికి వెళ్ళారా లేదా, రైల్వే స్టేషన్లో పూల్ ఏం నేర్చుకుంది, పూల్ భర్తతో వెళ్ళిన ఆ ఇంకో అమ్మాయి ఎందుకు తన భర్త కాని వ్యక్తితో వెళ్ళింది, అక్కడ ఆమె తీసుకొచ్చిన మార్పు ఏంటి, చివరికి ఈ అమ్మాయిలిద్దరూ వాళ్ళ జీవితాల్ని ఎలా మార్చుకున్నారు, ఇవన్నీ కూడా అత్యంత ఆసక్తికరంగా కామెడీ కూడా కలిపి మనసుకు హత్తుకునేలాగా చెప్పిన సినిమానే ఈ lapata ladies. రెగ్యులర్ సినిమాల్లో ఉండేలాగా ఫైట్లు ఉండవు, మాస్ మసాలా సీన్లు ఉండవు, ఎలివేషన్స్ ఉండవు, ఐటమ్ సాంగ్స్ ఉండవు. ఇవేవి లేకపోయినా కూడా మనం కన్నార్పకుండా చూస్తాం ఫస్ట్ ఫ్రేమ్ నుంచి. ఒక సగటు భారతీయ మహిళ, కొత్త పెళ్లి కూతురు ఈ సినిమాకి కంటెంట్. మా దగ్గర అయితే కొత్త పెళ్లి కూతురుని ఇంట్లోకి ఆహ్వానించేటప్పుడు ఇద్దరు పేర్లు చెప్తేనే, అంటే ఇద్దరు పేర్లు కలిపి ఆ అమ్మాయి చెప్పాలి, ఆ అమ్మాయితో బలవంతంగా చెప్పాలి అని చెప్పి చుట్టూ ఉండే ఆడవాళ్ళందరూ కూడా హారతి పళ్ళెం తీసుకొని వచ్చి ఆట పట్టిస్తారు. అప్పుడు భర్త పేరు చెప్పకుండా, భర్తకున్న పేరు చెప్పకుండా మా ఆయనతో పాటు నేను వచ్చాను, లోపలికి రానివ్వండి అని చెప్పి ఆమె చెప్పాల్సి వస్తుంది. అయితే ఇలాంటి ఆచారాలు ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, చాలా చోట్ల, ముఖ్యంగా నార్త్ ఇండియాలో కూడా ఇలాగే ఉన్నాయా అని చెప్పి మనకి సినిమా చూసాక అర్థమవుతుంది.
पति का नाम?
बक, कोई औरत
अपने मुंह से अपने पति का नाम लेती है।
భర్త పేరును భార్య నోటితో చెప్పడం అనేది కూడా చాలా పెద్ద అపచారంగా భావించే పరిస్థితి ఉంది అని చెప్పి ఈ మూవీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పెళ్లి టైంలో వాళ్ళు ఆ పేరు చెప్పే విషయంలో ఎదుర్కొన్న అనుభవాలు, భర్తని ఒక్కసారి కూడా నోరు తెరిచి పిలవని చాలామంది మహిళలు వాళ్ళకు వాళ్ళు గుర్తు చేసుకుంటారు వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి. ఈ సినిమాలో తన భర్త కాదు అని చెప్పి తెలిసినా కూడా రైలు నుంచి దిగి దీపక్తో వచ్చేస్తుంది కదా, ఆమెది అత్యంత డైనమిక్ క్యారెక్టర్. ఆమె దీపక్ వాళ్ళ వదినను ఒకసారి అడుగుతుంది, నీ భర్తకు ఒక మంచి పేరు పెట్టారు కదా, అసలు మనిషికి పేరున్నదే పిలవడానికి కదా, మరి అంత మంచి పేరున్నప్పుడు ప్రేమగా పిలిచే అదృష్టము భార్యకి ఎందుకు ఉండకూడదు అని చెప్పి అడుగుతుంది.
अरे जब अच्छा खासा नाम रखे हैं तो काहे एजी ओजी कहते घूमेंगे।
భర్తకు తన భార్యను పేరుతో పిలిచే అవకాశం ఉన్నప్పుడు మరి భార్యకు తన భర్తను పేరుతో పిలిచే అవకాశం ఎందుకు లేదు? దాన్ని ఒక గౌరవంగా భావించచ్చేమో కానీ గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి కదా, రెండు వైపులా ఉండాలి కదా. మరి భర్తకు మాత్రమే గౌరవమా, భార్యకు గౌరవం అక్కర్లేదా? అది గౌరవం కాదు, అసమానత్వం. భార్య తక్కువ భర్త చాలా ఎక్కువ అనుకునే మైండ్ సెట్ నుంచి ఇట్లాంటి ఆచారాలు వచ్చాయి. అలాగే ఆ ఇంట్లో ఎన్నో ఏళ్ళుగా వంట చేస్తూ వంటింటి కుందేల్లాగా బతుకుతున్న అత్తగారితో ఈ కొత్త కోడలు, అత్తమ్మ మీరు చేసిన వంట చాలా బాగుంటుంది అని చెప్పి మెచ్చుకుంటూ చెప్తుంది. ఆ అత్త ఆశ్చర్యపోతుంది ఆ మాటలకి. అసలు వంట చేయడం కూడా పెద్ద ఘనకార్యమా, దీనికి మళ్ళీ మెచ్చుకోవాలనా, ఆ వంటను మళ్ళీ మెచ్చుకుంటారా అని చెప్పి ఆమె నోరెళ్ళ పెడుతుంది.
कोई खाने का भी तारीफ करता है।
ఒక చిన్న పని చేసినా కూడా మనం మన కష్టాన్ని ఎదుటోళ్ళు గుర్తించాలి, మెచ్చుకోవాలి అని చెప్పి కోరుకుంటాం కదా. కానీ తరతరాలుగా ఇళ్లలో ఉండే ఆడవాళ్ళు కేవలం వంట చేయడానికే పుట్టినట్టు అందరికీ వండి పెడుతూ ఉన్నా కూడా కనీసం ఒక చిన్న మెచ్చుకోలకు కూడా నోచుకోని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. లక్షల్లో కోట్ల మంది మన దేశంలో మన చుట్టూ ఉన్నారు. కూరలో ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది అనే అతి చిన్న కారణాలతో కూడా మహిళల్ని కొట్టే మగవాళ్ళు ఎంతమంది ఉంటారో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మన చుట్టూ మనం చాలా సాధారణమే కదా, దీంట్లో ఏముంది అనుకునే చాలా విషయాల్ని ఈ సినిమాలో యూజ్ చేసిన డైలాగ్స్, చెప్పించిన తీరు అది వింటే మనం ఎప్పటికీ మర్చిపోలేం, అంత గొప్పగా అనిపిస్తాయి. ఈ మూవీలో ఫూల్ భర్తతో పాటు రైలు దిగేసిన పుష్పారాణి తన పేరు జయ అయినప్పటికీ పుష్పారాణిగా ఎందుకు చెప్పింది, ఆమె ఎందుకు తన భర్తగాని వ్యక్తితో రైలు దిగేసింది అనేది ఈ మూవీ మొత్తంలో ఆసక్తికరమైన అంశము. ఆ పాయింటే మనల్ని మొత్తం సినిమా చూసేలాగా చేస్తుంది. మన దేశంలో బాగా చదువుకోవాలి, సొంత కాళ్ళ మీద ఎదగాలి అని చెప్పి కలలుగానే గ్రామీణ ఆడపిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఈ క్యారెక్టర్ చెప్తుంది. ఈ క్యారెక్టరే సినిమాకు ప్రాణం.
हमें शादी नहीं करना है, हमें खेती बाड़ी के बारे में पढ़ना है।
దీపక్తో వాళ్ళ ఇంటికెళ్ళిన జయ దీపక్ వాళ్ళ వదినలో ఉన్న ఆర్టిస్టును గుర్తిస్తుంది.
कला सरस्वती देती है और देवी माँ कोई फिजूल चीज देगी।
ఆమెను ప్రోత్సహించి ఆర్టిస్టుగా తయారు చేసి మొత్తం ఈ కథలో ఉండే ప్రధాన సమస్యని ఆమె ద్వారా పరిష్కరిస్తుంది. సో దాన్ని అద్భుతంగా చూపించారు.
तुमको याद करेंगे हम। हम भी।
ఇద్దరు కొత్త పెళ్లి కూతుర్ల క్యారెక్టర్స్తో పాటు మంజుమాయి అనే ఇంకో పవర్ఫుల్ ఉమెన్ క్యారెక్టర్ ఈ మూవీలో ఉంది. తాగుబోతు భర్త చేతిలో చిత్రహింసలకు గురయ్యి హింసాత్మక వివాహ బంధం నుంచి బయటపడ్డాక రైల్వే స్టేషన్లో టిఫిన్ అమ్ముకుంటూ మరో ఇద్దరికి ఉపాధినిస్తూ ధైర్యానికి ప్రతీకలాగా ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది. మరాఠీ నటి ఛాయా కద్దం ఈ రోల్లో అద్భుతంగా నటించారు. ఆమె యాక్టింగ్ ఈ సినిమా మొత్తానికి హైలైట్. మేల్ డామినెంట్ సొసైటీ మీద డైరెక్టర్ kiran rao చేసిన అతిపెద్ద తిరుగుబాటే ఈ మంజుమాయి క్యారెక్టర్ అని చెప్పి మనకి ఈ మూవీ చూసిన తర్వాత అనిపిస్తుంది. పూల్ అనే క్యారెక్టర్ రైల్వే స్టేషన్లోనే ఉండిపోయి ఉంటుంది కదా, ఆ పూల్కి ఈమె ధైర్యం చెప్తూ ఒకసారి ఏమంటుందంటే, అసలు మగవాళ్ళు మనకు సమాన అవకాశాలు ఎందుకెవరో తెలుసా పూల్ నీకు? మనము వాళ్ళకంటే చాలా బాగా పనిచేస్తాం కదా, ఎక్కడ వాళ్ళ అవకాశాలు లాగేసుకుంటామో అనే భయం వాళ్ళలో ఉంటుంది, అందుకే మనల్ని ఎప్పుడు ఎదగనివ్వరు అని చెప్తుంది. ఇది ప్రాక్టికల్గా కూడా చాలా వాస్తవము.
औरत अनाज उगा भी सकती है, पका भी सकती है, बच्चा पैदा भी कर सकती है, बड़ा भी कर सकती है। देखने जाए तो औरतों को मर्दों की कोनो खास जरूरत वैसे है नहीं, पर ये बात अगर औरतों को पता चल गई तो मर्द बेचारा का बाजा ना बच जाएगा। <laughs>
ఈ ఫోటో ఉంది కదా, ఇది సినిమా మొత్తాన్ని లీడ్ చేస్తూ ఉంటుంది. ఈ దీపక్ తప్పిపోయిన తన భార్య పూల్ ఫోటోని, ఇదే ఫోటోని పట్టుకొని వాళ్ళిద్దరి పెళ్లి ఫోటో ఇది, ఇది అందరి దగ్గరికి వెళ్ళి చూపించి నా భార్య ఆచూకీ చెప్పండి అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఈ ముసుగుతో దిగిన ఫోటో తప్ప అతని దగ్గర ఇంకో ఫోటో ఏది ఉండదు. ఓ షాప్ అతని దగ్గరికి వెళ్ళి ఇలాగే నా భార్య తప్పిపోయింది మీరు చూసారా అని చెప్పి అడుగుతాడు.
अभी मैं क्या देखे, अरे घूंघट से तो फुल फेस ढका हुआ है। फेस ही तो सब कुछ होता है। फेस ढक देना मतलब पहचान ढक देना।
चाय।
కేవలం ఒక మతంలోనే కాదు, అన్ని మతాల్లోనూ అనాగరిక సాంప్రదాయాల పేరుతో స్త్రీల మీద అణచివేత ఎలా ఉంది, ఆ అనాగరిక సాంప్రదాయాలు మహిళలకు ఎలా ఐడెంటిటీ లేకుండా చేస్తున్నాయి అనేది ఈ సినిమాలో ఈ ఒక్క చిన్న సీన్ ద్వారా చాలా మందికి ఫ్యూజులు ఎగిరిపోయేలాగా భలే చూపించారు డైరెక్టర్. kiran rao పేరు చెప్తే చాలా మందికి బాలీవుడ్ స్టార్ ameer khan మాజీ భార్య ఆమె అని అంటారు. కానీ ఆమె highly talented director. Aamir Khan Kiran Rao విడాకులు తీసుకున్న తర్వాత కూడా ameer khan ఆమెలో ఉండే టాలెంట్ని నమ్మి ఈ మూవీని ప్రొడ్యూస్ చేశారు. అంత టాలెంటెడ్ ఆమె. సినిమా విషయంలో ఇద్దరు డెడికేటెడ్ ప్రొఫెషనల్స్గా ప్రూవ్ చేసుకున్నారు ఈ మూవీతో. కిరణ్ రావుకి ఇది ఫస్ట్ మూవీ ఏం కాదు, పదేళ్ల క్రితము దోబీఘాట్ అనే ఒక అద్భుతమైన మూవీ డైరెక్ట్ చేసి ఆమె బోలెడన్ని అవార్డులు ప్రశంసలు అందుకున్నారు. ఇండియా నుంచి ఆస్కార్కి నామినేట్ అయిన లగాన్ మూవీకి kiran rao అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. kiran rao మూలాలు తెలంగాణలో ఉన్నాయి. మహబూబ్ నగర్ జిల్లా వనపర్తి సంస్థానానికి చెందిన ఒకప్పటి రాజు కుటుంబము ఈ కిరణ్ రావుది. ఈ మూవీలో మనకు ఇద్దరు మహిళలు తప్పిపోవడము, వాళ్ళ ఉనికిని కోల్పోవడము కనిపిస్తుంది కదా. నిజానికి భారతదేశంలో, గ్రామీణ భారతదేశంలో మహిళలంతా తరతరాలుగా ఎలా ఉనికిని కోల్పోయి బతుకుతున్నారు, దాన్ని చెప్పడమే ఈ మూవీలో kiran rao ఇచ్చిన సందేశం. స్క్రీన్ ప్లే కానీ, డైలాగ్స్ కానీ, నటీనటుల నుంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ రాబట్టుకోవడంలో కానీ అన్ని విషయాల్లోనూ ఇది టాప్ క్లాస్ మూవీ. మేకింగ్ విషయంలో అయితే గ్రామీణ భారతదేశాన్ని, సామాన్య మహిళల జీవితాన్ని అద్దంలో చూపించినట్లు చూపించారు. అందుకే ఈసారి మన దేశం నుంచి ఆస్కార్ ఎంట్రీగా వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ అన్ని అర్హతలు ఉన్న మూవీ lapata ladies. మహిళలు ఎవరంతటి వాళ్ళే పురుషుడితో మేము సమానం కాదేమో, పురుషులు మాకంటే చాలా ఎక్కువేమో అనుకునేలాగా ఒక భయాన్ని ఈ సమాజం ఆడపిల్లల్లో ప్రతి చోట కూడా క్రియేట్ చేసింది. ఆ భయానికి ఒక రూపమే ఆడవాళ్లకు రకరకాల ఆచారాలు, కట్టుబాట్ల పేరుతో వేసిన ముసుగులు, రకరకాల ముసుగులు. జీవితంలో ఎదగాలి అంటే, స్వేచ్ఛగా స్వాతంత్రంగా బతకాలి అంటే ప్రతి స్త్రీ కూడా తనకున్న అడ్డంకుల్ని, వాళ్ళకేసిన ముసుగుల్ని బలంగా తొలగించుకోవాలి అనేది సింబాలిక్గా kiran rao చెప్పారు. ఇంత సీరియస్ సబ్జెక్ట్ని డిస్కస్ చేస్తూ కూడా కామెడీని ఎక్కడా మిస్ చేయలేదు. రెండు గంటల సినిమా మనకి ఎక్కడా కూడా బోర్ కొట్టదు. అందరూ కూడా కొత్త ఆర్టిస్టులైనా ఫస్ట్ ఫ్రేమ్ నుంచి పూర్తిగా సినిమాలో ఇన్వాల్వ్ అయిపోతాము. ఈ వీడియో మొదట్లోనే నేను cruel movie, sexist movie Animal తీసిన సందీప్ రెడ్డి వంగాతో lapata ladies మూవీని పోల్చడానికి కారణం ఉంది.
If you don't have the liberty of slapping each other, then I don't see anything there. So I feel this woman, whoever are talking about this, I feel that they were never in love. Probably they were never experienced it in the right way.
మహిళల మీద హింసను ప్రేరేపిస్తూ దాన్ని అడ్డంగా సమర్థించుకున్నాడు కదా సందీప్ రెడ్డి వంగ. ఆ వంగాకు రెండు చెంపలు చెల్లుమనిపించేలాగా ఈ మూవీలో సాధారణ మహిళల సంభాషణలు ఉంటాయి. మంజుమయ్ అనే పవర్ఫుల్ ఉమెన్ క్యారెక్టర్ గురించి చెప్పినాను కదా, ఆమె ఒకసారి పూలతో మాట్లాడుతూ అంటుంది, నా మొగుడు కొడుకు తాగొచ్చి నన్ను కొట్టేవాళ్ళు, అలా కొడుతూ పైగా నా మీద ప్రేమ ఎక్కువగా ఉంది కాబట్టే కొట్టే హక్కు కూడా ఉంటుంది అని చెప్పి సమర్థించుకునేవాళ్ళు అని చెప్తుంది. అట్లా భరించి భరించి ఒకరోజు నేను కూడా నా హక్కును వాడుకున్నాను అని చెప్తుంది.
अकेले रहती हूँ दादी।
हम्म, भगाए दिया सबको, मर्द बेटा सबको। एक तो साला सब बैठ के हमारी कमाई खाए, ऊपर से दारू पी के हम ही को मारे, ऊपर से कहे जो प्यार करे है उसका मारने का हक होता है। एक दिन हम भी घुमा के हक जता दिए। <laughs>
ఇది ఈ మూవీ మొత్తంలో అత్యంత రెవల్యూషనరీ డైలాగ్. సందీప్ రెడ్డి వంగా లాంటి వాళ్ళకు ఇలాంటి సినిమాలు చూస్తే, ఇలాంటి డైలాగులు వింటే మొహం ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాదు. అందుకే మూవీ చూడగానే చాలామందికి సందీప్ రెడ్డి వంగానే గుర్తొచ్చాడు. ఈ పర్టికులర్ డైలాగ్ని నేను కూడా నా హక్కును వాడుకున్నాను అని చెప్పే ఈ డైలాగ్ని సందీప్ రెడ్డి వంగా చెంపలు వాయించడానికి ఈ మూవీలో పెట్టారు అని చెప్పి సోషల్ మీడియాలో చాలామంది సెటైర్లు, మీమ్స్ తయారు చేస్తున్నారు. ఈ మూవీ ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి వచ్చింది, తప్పకుండా చూడొచ్చు. హిందీ అర్థం కాకపోయినా కూడా చాలా తేలిగ్గా అందరికీ అర్థమయ్యేలాగే దీంట్లో సంభాషణలు ఉంటాయి, సబ్ టైటిల్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆగి ఆగి అయినా సరే చూడొచ్చు. మొదట్లో నేను ప్రశ్న అడిగా కదా, ప్రతి సక్సెస్ఫుల్ మగాడు వెనుక ఒక మహిళ ఉంటుంది, మరి విజయవంతమైన మహిళ వెనుక ఎవరుంటారు అని చెప్పి. ఏ సక్సెస్ఫుల్ ఉమెన్ లైఫ్ చూసినా కూడా ఆమె వెనుక మగవాళ్ళు ఎంత శాతం కనిపిస్తారో కానీ ఖచ్చితంగా ఆమె చేసిన పోరాటము, ఎదుర్కొన్న ఆటుపోట్లు, పడ్డ అవమానాలు, పడ్డ కష్టాలు, కన్నీళ్లు ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. చుట్టూ ప్రతికూల వాతావరణం ఉన్నా కూడా ఏటికి ఎదురీది నిలబడ్డ తీరు ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన మహిళలకైతే వాళ్ళు చదువుకోవడమే చాలా కష్టం. ఆడపిల్లల తల్లిదండ్రులు చదువుకోని వాళ్ళైతే, ఆర్థికంగా స్థితిమంతులు కాకపోతే ఆ అమ్మాయి చదువుకోవడానికే పెద్ద పోరాటము, యుద్ధము చేయాలి. కాలేజీకి వెళ్ళాలి అంటే వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది, వేరే ఊరికి వెళ్ళి అక్కడ చదువుకోవాల్సి వస్తుంది. కనీసం అక్కడ టాయిలెట్స్ కూడా లేని పరిస్థితుల్లో చాలా కష్టాలు పడుతూ చదువుకోవాల్సి వస్తుంది. రక్షణ అతిపెద్ద భయము, పోకిరీల వేధింపులు, ఆర్థిక సమస్యలు అన్నీ దాటి వచ్చినా కూడా ఇరవై ఏళ్ళు రాగానే అమ్మాయిలకి గుండెల మీద కుంపట్లాగా భావిస్తారు తల్లిదండ్రులు. ఎప్పుడెప్పుడు పెళ్లి చేసేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు, అత్తగారింటి అవసరాలు ఇవన్నీ కూడా ఆమె మీదనే ఉంటాయి. అప్పుడు చదువు కొనసాగించడము, కెరియర్ కొనసాగించడము అంటే మళ్ళీ చాలా పెద్ద యుద్ధం చేయాలి. ఇంత చేసినా కూడా ఇక్కడ సక్సెస్ అంటే ఏ సీఎం అవడమో, పిఎం అవడమో, మెడల్స్ తీసుకోవడమో, పేపర్ నిండా పెద్ద పెద్ద అక్షరాలతో పేర్లు, ఫోటోలు రావడమో ఇలాంటి సక్సెస్ కాదు. జస్ట్ తన కాళ్ళ మీద తాను నిలబడి బతకాలి అన్నా కూడా బోలెడన్ని కష్టాలు పడాల్సిన కండిషన్లోనే ఈరోజు కోట్లాది మంది ఇండియన్ ఉమెన్ ఉన్నారు. అందుకే ఒక పురుషుడి సక్సెస్ వెనుక మహిళ ఉంటుందో లేదో కానీ మహిళ సక్సెస్ వెనుక కన్నీళ్లు, కష్టాలు ఉంటాయి అని చెప్పాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ స్టేట్మెంట్తో ఏకీభవిస్తారు అని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.